బిడ్డను తీసుకుని ఒకటోసారి, ఐదోసారి, పదోసారి అంటే గనక విలువైన ధనము సంపాదించవచ్చు. కానీ అది వ్యాపారము అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున ఈ సేవా పరిచర్యని వ్యాపారంగా మార్చకూడదు. వ్యాపారంగా చేసి దేవుని యొక్క మందిరాన్ని, దేవుని యొక్క సన్నిధిని వ్యాపారటిల్లుగా మారడానికి అవకాశం అనేది ఇవ్వకూడదు. డబ్బు శాశ్వతం కాదు. దేవుని రాజ్యము, ఆ ప్రేమ రాజ్యాన్ని, ఆ దేవుని యొక్క గొప్ప దేవుని యొక్క రాజ్యాన్ని స్థాపించడం అనేది ఈ రోజున మనము ఆ యొక్క రాజ్య స్థాపనలో పాలిభాగస్తులుగా కావాలంటే మన యొక్క చూపు, మన యొక్క తలంపు, మన ఆలోచన అంతా కూడా ఆ పైనున్న వాటి మీదే ఉండాలి తప్ప ఈ లోకంలో డబ్బుని ఎలా సంపాదించుకోవాలి, ఈ రోజు ఈ లోకంలో డబ్బుని ఎలా కూడబెట్టుకోవాలి, ఆస్తి సంపదను ఎలా సంపాదించుకోవాలి, ఏ రకమైన ట్రిక్స్ ఉపయోగించాలి, ఎలా ట్రిక్స్ ఉపయోగిస్తే ఈ రోజున వ్యాపారము ద్వారా సంపాదించుకోవచ్చు అనేటువంటి ఆలోచన లేకుండా దేవుని మందిరాన్ని వ్యాపారపు ఇల్లుగా మార్చకూడదు. రెండో